హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పిఆర్కేని. ఈరోజు మనం Term Insurance ఎందుకు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, దానివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటనేది అయితే తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. ఇంట్లో హస్బెండ్, వైఫ్, పాప, ఇందులో ఎవరు తీసుకోవాలి ముఖ్యంగా అంటే హస్బెండ్. ఎందుకంటే కుటుంబ బరువు బాధ్యతలను తనే మోస్తున్నాడు కాబట్టి if in case ఏదైనా జరిగితే కుటుంబానికి తన దూరం అయితే తన భార్యకి కానీ తన పాపకు కానీ ఆర్థికంగా సమ్ అమౌంట్ అనేది ఈ కంపెనీ బీమాగా వాళ్ళకి చెల్లించడం జరుగుతుంది. మరి ఏంటి ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇతను నెలకి 1000 రూపీస్ చొప్పున ఒక 30 years ఒక టర్మ్ తీసుకున్నారు. అదొక కోటి రూపాయల పాలసీ. తను తీసుకున్నప్పటి నుండి 30 ఇయర్స్లో ఎప్పుడైనా ఏదైనా జరిగి తను మరణించినట్లయితే తనకి తన కుటుంబానికి ఆ కోటి రూపాయల బీమా అనేది అందివ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ 30 years తర్వాత తన ఆరోగ్యంగా ఉండి తనకి ఏం జరగలేదు అనుకుంటే మాత్రం అప్పుడు కంపెనీ రూపాయి కూడా చెల్లించదు. అలాగే మనము ఈ 30 ఇయర్స్లో పే చేసినటువంటి మొత్తము ప్రతి నెలకు 1000 రూపాయల చొప్పున పే చేసింది ఏదైతే ఉంటుందో ఈ 30 ఇయర్స్లో దాదాపు మనం 3,60,000 రూపాయలు పే చేస్తాం. అది ఒక్క రూపాయి కూడా మనకైతే రిటర్న్స్ రావడం జరగదు. మరి దీనివల్ల నష్టమే తప్ప లాభం ఏముంది అని మనం అనుకోవచ్చు. కానీ దీంట్లోనే దీన్ని ప్యూర్ Term Insurance అంటారు. ఇంకొకటి, మనం చెల్లించే అమౌంట్ మనకి ఏదైనా జరిగితే మన కుటుంబానికి వచ్చే విధంగా, ఒకవేళ మనకి ఏమీ జరగకపోతే మన అమౌంట్ మనకి రిటర్న్ వచ్చే విధంగా, అది కూడా ఇంకొక ఆప్షన్ ఉంది. అది ఏంటి అంటే term insurance with return of premium. ఇది మనం ఇంకొక వీడియోలో చెప్పుకునే చిన్న ప్రయత్నం అయితే చేద్దాం, లేదంటే ఈ వీడియోలో చిన్న క్లారిటీ అయితే ఇస్తాను. ఇది Term Insurance ప్యూర్ అనే దాంట్లో 1000 రూపీస్ పర్ మంత్ పే చేస్తే, ఇదే term insurance with return of ప్రీమియంలో నెలకి 2500 లేదా 3000 రూపాయల చొప్పున ఉంటుంది. ఇలా మనము 30 years pay చేసినప్పుడు ఈ 30 ఇయర్స్లో మనకి ఏదైనా జరిగితే ఈ కంపెనీ అనేది మన కుటుంబానికి సేమ్ ఆ 1 crore policy అనేది అందజేస్తుంది. ఈ 30 ఇయర్స్లో మనకి ఏమీ జరగలేదు అనుకున్నప్పుడు ఆ కంపెనీ ఆ 30 years తర్వాత మనం ఏదైతే మొత్తం అమౌంట్ పే చేస్తున్నామో ఆ మొత్తం అమౌంట్ మనకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కానీ దీంట్లో ఒక రూపాయి వడ్డీ కూడా అయితే వాళ్ళు కలిపి ఇవ్వరు. ఇది కేవలం ఎవరికైతే డబ్బుకి ఇబ్బంది లేదు, అఫోర్డబుల్ మేము చేయగలము అనుకున్న వాళ్ళకైతే term insurance with return of premium అనేది చాలా బెటర్. లేదు 1000 రూపీస్ చాలు మనకి, if in case ఏదైనా జరిగితే మన కుటుంబం ఆర్థికంగా బెటర్గా ఉంటుంది అనుకున్న వాళ్ళకి ఇది బెటరు. లేదు మనం చెల్లించే ప్రతి రూపాయికి మనకి కొంచెం ఎఫర్ట్ ఇబ్బంది అయినా పర్లేదు మనం పే చేసుకుందాం అనుకున్న వాళ్ళకైతే term insurance with return of premium అనేది చాలా బెస్ట్. సో మీరు ఖచ్చితంగా దీని గురించి ఒకసారి తెలుసుకొని ప్రతి ఒక్కరు కుటుంబంలో ఎవరైతే కుటుంబ పెద్దగా ఉంటున్నారో, మరి మనం ఉన్నా లేకున్నా మన కుటుంబ భద్రత కోసం ఇది ఒక Term Insurance అనేది చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఈ ఛానల్లో health awareness and health insurance గురించి చెప్తాను.